ఘనంగా వీర అభయాంజనేయ స్వామి వేడుకలు. బలిజ జనసేవా సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి. గత 5 ఏళ్ల పాటు రాష్ట్రంలో సర్వేపల్లి నియోజకవర్గంలో సాగిన అరాచక విధ్వంస రాక్షస పాలనను పారద్రోలిన వీర అభయాంజనేయ స్వామి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించేందుకే పాలకులకు శక్తి సామర్థ్యాలను, రాష్ట్ర ప్రజలకు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఆంజనేయ స్వామిని మనసారా వేడుకున్నట్లు మాజీ మంత్రి, సర్వేపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు పట్టణంలోని మారుతీనగర్ నందు వెలసి ఉన్న శ్రీ వీర అభయాంజనేయ స్వామి దేవస్థానంలో 9వ మంగళవారాన్ని పురస్కరించుకుని బలిజ జనసేవా సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజ కైంకర్యాలను నిర్వహించారు. ఆలయ పండితులు వేద మంత్రాలు నడుమ పూర్ణ కుంభంతోటి స్వాగతం పలికారు. ఇక అనంతరం బలిజ జనసేవ సంఘం నేతలతోటి కలిసి భక్తులకు అన్నదాన వితరణ చేశారు.
విదేవా ఇదం మే సోమస్య మానః శత సంవత్సర దీర్ఘమాయు.
అభయాంజనేయ స్వామి ఉత్సవం ప్రతి మంగళవారం ఒక్కొక్క కుల ప్రాతిపదికన చేస్తున్నారు. చాలా భక్తిగా చేస్తున్నారు. 14 వారాలంటే 14 మంగళవారాలు ఆంజనేయ స్వామి పూజలు. దీంట్లో ఈరోజు బలిజ కమ్యూనిటీ చేసింది. నేను ఆ స్వామి గురించి, ఆంజనేయ స్వామి 500 సంవత్సరాలు అయిందంట ఇక్కడ ప్రతిష్ఠింపబడి. అందుకనే లాస్ట్ టైం కూడా వచ్చి రాష్ట్రం అంతా బాగుండాలని కోరుకున్నా లాస్ట్ ట్యూస్డే. ఇప్పుడు 4,30,000 క్యూసిక్లు శ్రీశైలంలో ప్రవాహం వస్తుంది. దాంట్లో నుంచి మనం సోమశిల జీరో డెడ్ స్టోరేజ్లో ఉంది, కండలేరు డెడ్ స్టోరేజ్లో ఉంది, ఆల్మోస్ట్ డెడ్ స్టోరేజ్. అటువంటిది ఈరోజు రోజుకి 40 టీఎంసీలు అక్కడ నీళ్లు వస్తున్నాయి. డెఫినెట్గా మనకు కూడా సోమశిలకి కండలేరుకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది. నేను 3 డేస్ బ్యాక్ మంత్రి గారికి కూడా లెటర్ పెట్టాను. ఆ రోజే కొంత పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్కి వదిలిపెట్టారు కొంత. సో రాష్ట్రం అంతా ఆ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో రైతులు, రైతు బిడ్డలు, రైతు కూలీలు, మిగతా ప్రజానీకం అందరూ కూడా సుభిష్టంగా ఉండాలని, వాళ్ళ కుటుంబాలన్నీ బాగుండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.